లేదు సార్, అదంతా ఉన్నది కానీ వాళ్ళు చాలా తెలివిగా పగలగొట్టారు. మనకు ఉపయోగం.
నా మధ్యాహ్నం గుడికాడ దొంగతనం జరిగింది. ఉండి
చేసిపోయాడు రియాజ్. మేము కూడా దొంగని ఛాలెంజ్ చేస్తున్నాం, పట్టుకుంటామని.
ఘోరంగా సార్ ఆడ బైక్.
ఇదంతా మంచు వల్ల ఏమో ఏమి
పగలగొట్టారు సార్. వాడు ఏడే పోతాడు, వాడు దొరుకుతాడు.
దొరుకుతాడు. ప్రతాపు, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్రా చదువుతా, ఇక్కడ ఏం లేదు కదా,
సార్ నేను పట్టుకు.
రోడ్డు మీదనే పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఊర్లో పోయేటప్పుడు
నేను ఇట్లా పట్టుకున్నా, ఇట్లా పట్టుకుంటే నా ఏలు ముద్రలు చూపించింది.
HP petrol bunk దాటి ముందు పోవాలి.
ఇప్పుడు ఈ ముద్రలో ఏడా ఇక్కడ కనబడే పరిస్థితి లేదు.
అది దాటినాక ముందు పోవని శ్రీనివాస హాస్పిటల్ చెప్తాడు.
ఇదంతా డస్ట్ గిస్ట్ మంచు గించు ఎగిరిపోయింది
దాని పక్కనే ఆనుకుని ఉండేది దానికి.
దిగేటప్పుడు జైలు పెట్టుకుంది అది. తాళం తెస్తానా? తాళం తెస్తా పోయిరా.
కదా, గేర్లు ఉన్నాయి.
ప్రాబ్లం ఉంది సార్.
ఈ మంచు గింజుకి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.